andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తాను ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రచార సభలకు వెళ్ళినా, పబ్లిక్ ప్లాట్ఫామ్లకు పబ్లిక్ వద్దకు వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక నింద ఉండేది. అందులో ప్రముఖంగా పవర్ స్టార్ pawankalyan, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ pawankalyan గారు పదే పదే అనేవారు, పరదాలు కట్టుకొని వస్తుంటారు, పరదాల చాటున నిన్ను ఎవరేం చేస్తారయ్యా అంటూ కూడా మాట్లాడేవారు. ఓ సందర్భంలో దీన్ని రివర్స్లో కూడా అసహనంగా కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వద్దకు వచ్చేటప్పుడు ఇటు అటు గ్రీన్ కలర్ బట్ట కట్టుకుంటారు, పరదా కట్టుకుంటారు, ఆ పరదాల నడుమ ఆయన ఊగుతుంటారు అంటూ ఇలా మాట్లాడారు. ఈ పరదాలతోనే గ్రీన్ మ్యాట్ షూటింగ్ చేస్తారు అంటూ కూడా మాట్లాడారు. కట్ చేస్తే ఇప్పుడు అదే pawankalyan ఏ రకంగా తాను డిప్యూటీ సీఎం హోదాలో ప్రజల వద్దకు వెళ్తుండో నిజంగా చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ పరదాలు అని అన్నారో ఇప్పుడు అదే పరదాలు చుట్టూ కట్టుకొని మధ్యలో pawankalyan నడిచే పరిస్థితి వచ్చింది. మరి ఎందుకు వచ్చిందయ్యా pawankalyan అంటే మాత్రం సమాధానం లేదు. ఇది రాజకీయ నాయకుడికి, ఇది ఓ సినిమా స్టార్కు ఉన్న ఆలోచన. ఒక మాట అనడం అంటే గొప్ప కాదు, కానీ ఆ మాట ఎందుకంటున్నాము అనేది అందులో పల్స్ లేకపోతే ఇదిగో ఇలాగే తిప్పి కొడతాయి. ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan ఏకంగా తాను చుట్టూ పరదలు కప్పుకొని తాను నడుస్తూ పోతున్నారు. కనీసం ప్రజలకు చెయ్యి ఇచ్చే పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అలా లేరు. ఆయన పేరెత్తి ఆయన గొంతెత్తి అన్నా అంటే చాలు చెయ్యి ఇచ్చేస్తారు. అక్కడే కారు ఆపి, కాన్వే ఆపి మరి ఆయన అక్కడే ప్రజల సమస్య కనుక్కొని ఆ సమస్యకు తగ్గట్టు చర్యలు తీసుకుంటూ అడుగులు వేయగలుగుతారు. ఇది jagan గారికి ఇతరులకున్న తేడా. మరి ఈ తేడాను గమనించకుండా ఏది పడితే అది మాట్లాడతాము, మాట్లాడడంలోనే మేము సిద్ధహస్తులము, కానీ చెప్పే దాంట్లో లేదు అంటే కాదు. pawankalyan అధికారం లేకముందు మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి, కానీ ఆ మాటలకు ఇప్పుడు ఈ రోజుకి తన చేష్టలకు తన బిహేవియర్కు అసలు పొంతనానే లేదు. ఇది పవర్ స్టార్ pawankalyan నైజమా, లేదంటే chandrababu చెప్పిస్తుంటే వెనక ముందు ఆలోచించకుండా మాట్లాడేశారా అన్నది కూడా ఇప్పుడు అర్థం కావడం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఒక నాయకుడు చేసిన మంచి పనులనే కాపీ పేస్ట్ చేస్తున్న వైన్యం మనం ఈరోజు chandrababu గారి సర్కార్ కూటమిలో చూస్తున్నాం. chandrababu గారు 40 ఏళ్ల రాజకీయంలో ఎప్పుడు ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మర్యాదగా మాట్లాడిందే లేదు. రాజకీయ హుందాతనంతోనే మాట్లాడే వాళ్ళు తప్ప గ్రౌండ్ లెవెల్లో దిగి సామాన్యుడిలా మాట్లాడిందే లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత అదే chandrababu నాయుడు గారు ఇండ్లల్లోకి పోతున్నాడు, కంపు కంపు కంపుగా ఉన్న ప్రదేశాల్లో కూడా నడుచుకుంటూ పోతున్నారు. ఇబ్బంది అయ్యే పరిస్థితుల్లో పొయ్యి కూడా కూర్చొని మాట్లాడుతున్నాడు, నవ్వుతున్నాడు, వాళ్ళతో ఏదో అటాచ్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేలా చేస్తున్నాడు. ఎందుకు ఇదంతా? జగన్మోహన్ రెడ్డి గారిని చూసే కదా ఒక లీడర్కు ఉండాల్సిన క్వాలిటీస్ ఇవి అని గ్రహించగలగా ఆ రోజు గ్రహించగలిగారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తను ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఎలా చేస్తాడో, ఎలా ఉంటారో అలాగే ఉండేదానికి chandrababu తన నైజాన్ని మొత్తం రంగరిస్తున్నారు. అందులో భాగంగానే ఫోటోషూట్, వీడియో షూట్ ఇటీవల మనం చూస్తూ ఉన్నాం. ఒక టీ షాప్ని ఎంచుకుంటారు, ఆ టీ షాప్ దగ్గరికి వెళ్తారు, ఆ టీ ఎలా ఉంది, ఎలా టీ పెడుతున్నావో కనుక్కుంటారు. నార్మల్ గృహలో గుడిసెలో ఉన్న ఇంట్లోకి వెళ్తారు, అక్కడ మీకు గుడిసె ఉంది కదా, నీకు ఇల్లు శాంక్షన్ అంటారు. ఇలా రకరకాల ఫీట్స్ ఎందుకు చేస్తున్నారు chandrababu నాయుడు గారు అంటే ఇందుకు కాదా? కానీ దీన్ని ఒప్పుకునే ధైర్యం, సామర్థ్యం వాళ్ళకు ఉంటుందా? ఏదైతే పరదలు కట్టుకొని పోయాడో అని చెప్పిన pawankalyan ఈరోజు ఆయన కూడా పరదలు కట్టుకొని తిరిగే పరిస్థితి వచ్చింది. మరి ఎందుకు? నువ్వు కట్టినప్పుడు సత్యమైనప్పుడు ఇతరులు కట్టినప్పుడు అది అసత్యం ఎందుకు అవుతుంది?